Hi friends, welcome to SRK Bulls channel. ఈరోజు జరిగిపోయే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత MVSR BULLS పైడికొండల వారిపాలెం వారి బుల్స్ అండి, ఉయ్యూరు మండలం. ఈరోజు జరగబోయే గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ యొక్క ఆధ్వర్యంలో న్యూ కేటగిరీ విభాగంకు ఈరోజు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అలాగే రేపు టచ్ పోల్ విభాగానికి ప్రదర్శన నిర్వహించి ముగించుకొని పందెం ముగుస్తుంది. ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి డ్రా 12 గంటలకు తీయబడుతుంది. అలాగే ప్రదర్శన 3ంటికి స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.